Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను నోరూరించే వేడి వేడి క్యాబేజీ కిల్లి. ఈ క్యాబేజీ కిల్లీని క్యాబేజీ ఇష్టం లేని వాళ్ళకు పెట్టినా సరే అస్సలు ఒక్కటి కూడా మిగల్చకుండా తినేస్తారండి. అంత టేస్టీగా యమ్మీగా ఉంటుంది. చేయడం అయితే చాలా చాలా ఈజీ అండి. ఒక మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ కావాలన్నా, ఈవినింగ్ అలా వేడివేడిగా ఏమన్నా తినాలనిపిస్తుంటే దీన్ని తప్పకుండా ట్రై చేసేయచ్చు. నోటికి ఏమీ నచ్చినప్పుడు పుల్లంగా కారంగా ఏమైనా కొత్తగా తినాలి అనిపిస్తే మాత్రం ఈ రెసిపీని ట్రై చేసేసేయండి. కిల్లీలాగా ఫోల్డ్ చేశాను కనుక క్యాబేజీ కిల్లి అని పేరు పెట్టేశాను. దీని తయారీ కోసం నానబెట్టినటువంటి హాఫ్ నిమ్మకాయ సైజు చింతపండు, ఒక క్యాబేజీ, అలాగే ఒక ఆనియన్, 4 పచ్చిమిర్చి. ఇంతే అండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో అద్దిరిపోయే క్యాబేజీ కిల్లి రెసిపీ చేసేసుకోవచ్చు. ముందుగా క్యాబేజీని, బిగ్ సైజ్ క్యాబేజీని కట్ చేయకుండా పైన ఉన్నటువంటి లేయర్స్ని ఈ విధంగా జాగ్రత్తగా తీసుకోవాలి. తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలి, లేకపోతే ఇవి విరిగిపోతాయి. విరిగిపోయారనుకోండి మనకి పర్ఫెక్ట్ కిల్లీ షేప్ అయితే రాదనమాట. ఈ విధంగా లేయర్స్ లాగా తీసుకున్న తర్వాత బాగా బాయిల్డ్ అయ్యి తెల్లుతున్నటువంటి నీళ్ళల్లో ఈ లేయర్స్ని వేసేసేయాలి. ఇలా వేయడం వల్ల అవి సాఫ్ట్గా తయారవుతాయి. వేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసేయాలండి. క్యాబేజీ ఎక్కువగా బాయిల్డ్ అవ్వకూడదు, జస్ట్ సాఫ్ట్గా తయారైతే సరిపోతుందన్నమాట. మనం ఫోల్డ్ చేసేటప్పుడు విరిగిపోకుండా ఉంటుంది. అందుకని వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ విధంగా వాటర్ని జస్ట్ పైనంతా చల్లేసామనుకోండి, ఆ వేడికి చల్లగా అయిపోతుంది. ఇప్పుడు బాగా ఫైన్గా చాప్ చేసుకున్నటువంటి ఆనియన్, టమోటా, పచ్చిమిర్చిలో చింతపండు జ్యూస్, తగినంత సాల్ట్, కావాలనుకుంటే కొంచెం చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసేసి ఇప్పుడు కిల్లీ షేప్ కోసం ఒక్కొక్క లేయర్ని 2 కిల్లీస్గా మనం తయారు చేసుకోబోతున్నాం. ముందుగా మిడిల్లో ఇక్కడ చూసారా, గట్టిగా స్ట్రాంగ్గా ఉన్నటువంటి ఈ లేయర్ని మనం కట్ చేసేసేయాలి. కట్ చేసి పక్కన పెట్టేసామనుకోండి, జస్ట్ చాలా ఈజీగా మనకి ఒక క్యాబేజీ లేయర్ నుంచి 2 కిల్లీస్ అనేది మనం తయారు చేసుకోవచ్చు. జస్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా మనం క్యాబేజీ లేయర్స్ని కిల్లీ షేప్లో ఫోల్డ్ చేసుకుంటాం. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం తయారు చేసుకున్నటువంటి మిక్స్ని ఇందులో పెట్టేస్తే సరిపోతుంది. అస్సలు లీక్ అవ్వదండి, చాలా చాలా బాగుంటుంది. అంతా పెట్టేసిన తర్వాత మిక్స్ మొత్తాన్ని కూడా ఈ ఫోల్డ్ చేసుకున్నటువంటి దాంట్లో ఫిల్ చేసేసి మళ్ళీ తిరిగి ఒక ప్లేట్లో చక్కగా పెట్టేసేయండి. వీటిల్ని ఆవిరి మీద వేడి చేసుకోవాలి. ఇలా వేడి వేడిగా తింటేనే వీటి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక బాండెలు పెట్టేసి అందులో వాటర్ వేసి స్టాండ్ పెట్టి మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి క్యాబేజీ కిల్లీస్ ప్లేట్ అనేది దీంట్లో పెట్టేసి మూత పెట్టేసేయండి. జస్ట్ 2 మినిట్స్లో బాగా హీట్ అయిపోతుంది. ఆవిరావిరిగా ఈ విధంగా పొగలు వస్తున్నప్పుడు తిన్నారనుకోండి అద్దిరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.